రాజకీయ నాయకులు మాట్లాడే భాష ఘోరంగా ఉందని శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. రాజకీయాల్లో భాషా వ్యవహారం పూర్తిగా దిగజారిందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు మాట్లాడే భాషను మార్చుకోవాలని గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. నాగార్జున సాగర్ ఆయకట్టుకు నీటిని ముందుగానే విడుదల చేయడం శుభ పరిణామం కూడా తెలిపారు. ప్రభుత్వం ఉచిత పథకాలు తగ్గించి ప్రజలకు ఉపాధి కల్పించాలని గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు.
ప్రభుత్వం నాగార్జున సాగర్ ఎడమ కాలువకు కానీ ఏఎంఆర్ ప్రాజెక్టు కానీ సాగునీరు విడుదల చేయడం చాలా సంతోషం. అన్నింటికంటే ప్రధానమైనటువంటిది సభలోని సభ్యులు గౌరవప్రదంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇవాళ ఒక చెడ్డ సంస్కృతి వచ్చింది. అది అన్ని రాజకీయ పార్టీలు అదే. ఇప్పుడు ఇంతకుముందు చెప్పింది నేను అదే, తను చదువుకున్నటువంటి స్థాయిని మర్చి, ఉన్నటువంటి బాధ్యతలు మర్చి ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల వాళ్ళ గౌరవం పోతుంది, రాజకీయ వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది. రాజకీయాలకు రావాలనేటువంటి భవిష్యత్ తరాలకు కూడా మనం ఏం చెప్తున్నాం అది కూడా మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డ వాళ్ళు తప్పనిసరిగా విజ్ఞతతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. నోరును కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర